దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన యాత్ర చిత్రం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలై అద్భుతమైన రెస్పాన్స్ అందుకుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు రిలీజ్ కావడంతో ఆ చిత్రం వైఎస్ జగన్కి, వైసీపీకి బాగా ఉపయోగపడిందనే భావన చాలా మందిలో ఉంది. యాత్ర దర్శకుడు మహివి రాఘవ్ మరోసారి ఎన్నికల ముందు సందడి చేసేందుకు yatra two చిత్రాన్ని సిద్ధం చేస్తున్నారు. యాత్ర టూలో వైఎస్ఆర్ మరణం, వైఎస్ జగన్ ఏపీ రాజకీయాల్లో ఎదిగిన విధానం హైలైట్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే జగన్ చేసిన పాదయాత్రని ఎక్కువగా చూపించబోతున్నారు. ఎలక్షన్కి కొన్ని రోజులు సమయం మాత్రమే ఉండడంతో డైరెక్టర్ మహవీ రాఘవ్ జోరు పెంచారు. తాజాగా yatra two టీజర్ని రిలీజ్ చేశారు. వైఎస్ఆర్ పాత్రలో మమ్ముట్టి, జగన్ పాత్రలో తమిళ నటుడు జీవా నటిస్తున్న సంగతి తెలిసిందే. నడివీధిలో ఒక కళ్ళు లేని వ్యక్తి వైఎస్ఆర్ ఫోటో పట్టుకుని ఉంటాడు. అటువైపుగా జగన్ వెళుతూ తన కాన్వాయ్ని ఆపి ఆ కళ్ళు లేని వ్యక్తితో మాట్లాడడం మొదలు పెడతాడు. అలా టీజర్ ఎమోషనల్గా ప్రారంభమవుతుంది. చంద్రబాబు పాత్రని పోలి ఉన్న వ్యక్తి తండ్రి పోయాడనుకుంటే కొడుకు వచ్చాడు అంటూ చెబుతున్న డైలాగులు ఉన్నాయి. జగన్ జైలుకు వెళ్లడం లాంటి సన్నివేశాలు కూడా ఉన్నాయి. జగన్ లక్ష కోట్ల అవినీతి అనేది ఒక అబద్ధం మాత్రమే అని దర్శకుడు మహవీ రాఘవ్ చూపించే ప్రయత్నం చేశారు. చరిత్ర నన్ను గుర్తుపెట్టుకుంటుందో లేదో నాకు తెలియదు అన్నా, ఒకవేళ గుర్తుపెట్టుకుంటే తండ్రి కోసం ఇచ్చిన మాట తప్పని కొడుకుగా ఉంటే చాలు అంటూ జీవా చెబుతున్న ఎమోషనల్ డైలాగ్స్ బాగున్నాయి. జగన్ బాడీ లాంగ్వేజ్తో జీవా జీవించేశాడు అనే చెప్పాలి. ఫిబ్రవరి ఎనిమిదిన ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నట్లు ఖరారు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన యాత్ర అప్పుడు ఎన్నికల్లో వైసీపీకి గట్టిగానే ఉపయోగపడింది. మరి ఈ ఎన్నికలకు వస్తున్న యాత్ర టూతో వైసీపీకి ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో వేచి చూడాలి.